సీసీ న్యూస్కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టింది రాజశేఖర్ రెడ్డి ఆశయాల కోసం పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆయన పథకాలు అమలు జరగాలని పుట్టినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి దానికి అది వేరు, దీనికి ఇది వేరు అని చెప్పడానికి నందమూరి కుటుంబాన్ని ఎన్నుపోటు పడవటం అనుకుంటున్నారా? ఇది నారా కుటుంబం, అది నందమూరి కుటుంబం. నువ్వు రామారావుకి ద్రోహం చేసి ద్రోహి అయ్యావు. ఇక్కడ అది కాదు, రక్త సంబంధం, తండ్రి ఆశయాలు నెరవేరాలనే తపనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినటువంటి పార్టీ. ఆయన ప్రవేశపెట్టినటువంటి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఈ బిడ్డ కూడా ఆ ఆశీస్సులు ఉంటాయి కాబట్టి మేము ఆయన బాటలోనే నడుస్తున్నాం. ముస్లింలు అనే వాళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక ముస్లిం సోదరులు. శాసనసభ్యుని యొక్క గోటి కాలు కూడా పనిలేని వాళ్ళందరూ కూడా శాసనసభ్యుని విమర్శించడం, రెండు సార్లు ప్రజల చేత ప్రజల ప్రేమ అభిమానాలు అనురాగాలతోటి ఆయన శాసనసభ్యుడయ్యాడు. ఆ మాట మర్చిపోతున్నారు మీరు. దుకాన్ మకాన్ ఎప్పుడో రామారావుకు ఎన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి పథకం అది. మరి ఆ దుకాన్ మకాన్ని తీసుకొచ్చి మొన్న రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడే, అది తీసుకొచ్చి ఆ పథకాన్ని ఆడ పెట్టలేదేమైనా? మరి ఆ దుకాన్ మకాన్ని మళ్ళీ ఆయన పెట్టలేదేమి? నువ్వు దుకాన్ మకాన్ అని చెప్పి ద్రోహం చేశావు. జగన్మోహన్ రెడ్డి గారు దుకాన్ వేరు మకాన్ వేరు అని చెప్పి ఈరోజు ఆ రంకణాలు సైట్ ఇచ్చి మూడు లక్షల రూపాయలు విలువ చేసే సైట్ ఇచ్చి రెండు లక్షల ఎనభై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళకి దాదాపు ఆరు లక్షల రూపాయలు విలువ చేసే దుకాన్ని మకాన్ని కట్టిస్తున్నాడు. దుకాణం కాడికి వచ్చేటప్పటికి చిరు వ్యాపారస్తులకు పదివేల రూపాయలు ప్రతి వ్యాపారస్తుడికి ఇవ్వడానికి ముందుకొచ్చాడు. ఇది దుకాన్ మకానే, కానీ దానికి రూపం ఇదే అని చెప్పి తెలియజేసినటువంటి సారథి జగన్మోహన్ రెడ్డి గారు.